Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మేము ఒక టూర్కి అయితే వెళ్ళామన్నమాట. వన్ డే టూర్కని వెళ్ళాము. అది ఎర్రవరం వినే ఉంటారు కదా, ఎర్రవరంకి వెళ్ళామన్నమాట. ఎర్రవరంకి వెళ్ళే దారిలోనే లక్ష్మీనరసింహస్వామి, మట్టంపల్లి లక్ష్మీనరసింహస్వామిని, మేళ్ళ చెరువు, శ్రీ శంభులింగేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని అయితే ఎర్రవరం వెళ్ళాము. ఫస్ట్ వీడియోలో అయితే మట్టంపల్లి మేళ్ళ చెరువు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. లెంత్ ఎక్కువవుతుందని చెప్పేసి ఎర్రవరంది నెక్స్ట్ వీడియోలో సెండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మట్టంపల్లి మేళ్ళ చెరువు వీడియో అయితే చూడండి. ఇదిగోండి మేళ్ళ చెరువుకి సారీ మట్టంపల్లికి అయితే వచ్చేసాము. మేము నల్గొండ నుంచి నైన్కి బయలుదేరామన్నమాట. అక్కడి నుంచి మట్టంపల్లికి చేరుకున్నాము. మధ్యలో మిర్యాలగూడలో ఆగి టిఫిన్ చేసుకొని మట్టంపల్లికి వచ్చాము. పబ్లిక్ అయితే ఇక్కడ కూడా బాగానే ఉన్నారండి. ఎర్రవరంకి అయితే చాలామంది వెళ్తున్నారు. ఎర్రవరంకి వెళ్ళి రిటర్న్లో అయితే మట్టంపల్లికి మేళ్ళ చెరువుకి అయితే చాలామంది ఇవి కూడా చూసుకొని వెళ్తున్నారు. దగ్గరే ఉందన్నమాట ఎర్రవరంకి మట్టంపల్లి మేళ్ళ చెరువు. ఇదిగోండి గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పక్కన వాటరు గ్రీన్గా భలే అనిపిస్తుంది కదండి. వెళ్ళాలని అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకున్నాము. అదైతే ఈరోజు కుదిరిందనమాట. ఈరోజు ఇవన్నీ చూసుకునే అదృష్టం అయితే కలిగింది మాకు. ఫస్ట్ అయితే మట్టంపల్లి కూడా మేము ఇంతకుముందు చూడలేదండి. ఇది కూడా ఫస్ట్ టైం అనమాట రావడము. ఇదిగోండి లోపలికైతే వస్తున్నాము. ఇక్కడ అన్నప్రాసనలు అవుతున్నాయి, అక్షరాభ్యాసాలు అవుతున్నాయి. మేము వెళ్ళే టైంకి అయితే భక్తులైతే చాలామంది ఉన్నారు. ఇదిగోండి సింహద్వారం లోపలికైతే వెళ్తున్నాము. ఫస్టే ఎర్రవరంకి వెళ్దామని అయితే అనుకున్నామండి. అయితే ఎర్రవరంకి ఫస్ట్ వెళ్తే అక్కడ పబ్లిక్ ఎక్కువ ఉందని చెప్పారు. ఇంకా ఆ టైంలో పబ్లిక్ ఎక్కువే ఉంటారు, ఇక్కడ ఈవినింగ్ టైంలో తక్కువ ఉంటారని చెప్పారనమాట. ఈలోపు ఇక్కడ కూడా దర్శనం అవుతుంది, మళ్ళీ ఇక్కడ గుడి క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికే వచ్చామన్నమాట. ఇక్కడికి మేము లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అయి ఉంటుందండి వచ్చే వరకు.
ఇదిగోండి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ రాసి అయితే ఉందన్నమాట. ఇక్కడ మంత్రం చదివి ముప్పై రెండు సార్లు గుడి చుట్టూరా తిరిగి మంత్రం చదవాలంట. ఆ ఏదైనా కోరిక అనుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి నిద్ర చేసి మళ్ళీ ఒక ముప్పై రెండు సార్లు ఆ మంత్రం చదువుతూ ప్రదక్షిణలు అయితే చేయాలంటండి. అక్కడ బోర్డు అయితే ఉంది. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాము. లోపల తీయొద్దని చెప్పేసి అయితే నేను వీడియో లోపల తీయలేదు. లక్ష్మీనరసింహస్వామి కనిపిస్తున్నారు కదా, ఇదైతే బయట అండి, బయట లైన్లో. గుడి అయితే చాలా బాగుంది, నేను ఎప్పుడూ చూడలేదు. ఇందాక చెప్పాను కదానండి మంత్రం అని చెప్పేసి. ఇదిగోండి
లడ్డు లడ్డు.
ఇక్కడ లడ్డూ కౌంటర్. లోపల దర్శనం అయితే అయిపోయింది. బయటికి ప్రసాదాలు తీసుకొని వచ్చాము. ఆకలి అయితే వేస్తుంది, లంచ్ టైం అయింది. ఈ ఈ గుడి దర్శనం చేసుకున్న తర్వాత మట్టంపల్లిలోనే ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారండి. నెక్స్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎన్సిఎల్ కాలనీ అంట, అక్కడికైతే వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ పక్కనే ఇంకా శివాలయం, చిన్న శివాలయం అయితే ఉందండి. మేము అక్కడికి వెళ్ళే టైంకి క్లోజ్ అయ్యింది. ఇదిగోండి ఇక్కడ ఎన్సిఎల్ కాలనీకి అయితే వచ్చాము. ఇక్కడ వాచ్మెన్ రూట్ అడిగేసి అయితే వెళ్తున్నాము. అంత ఈజీగా అయితే పంపించారు కదండి లోపలికి. వాళ్ళు డీటెయిల్స్ అడిగి వాళ్ళు డీటెయిల్స్ అన్నీ రాసుకున్న తర్వాత సైన్ చేయించుకొని అయితే పంపిస్తున్నారు, ఎవరింటికి ఏంది అని చెప్పేసి. అదంతా అయిపోయిన తర్వాత లోపలికైతే ఎంటర్ అయ్యాము. కాల్ చేసి రూట్ అడిగి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్ని సిమెంట్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళకైతే క్వార్టర్స్ ఇస్తారంట. క్వార్టర్స్ అన్నమాట ఇక్కడ ఉంది. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళైతే ఉంటారు. అక్కడికి ఇంత దూరం అయితే వచ్చాము కదా అని చెప్పేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగోండి వచ్చేసాము దగ్గరికి. ఇంకా వాళ్ళు మా కోసం వెయిటింగ్ అనమాట. చాలా సంవత్సరాలు అయింది వాళ్ళని కలుసుకోక. ఇంత దూరం వచ్చాము, కలిసి వెళ్ళాలని అయితే అనిపించింది. పైకైతే వెళ్తున్నాము. కాసేపు ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. వాళ్ళని కలిసినట్టు కూడా ఉంటుంది కదా, మాకు హ్యాపీ వాళ్ళకి హ్యాపీ అనమాట. వాళ్ళని కలవడం, వాళ్ళు మేము వాళ్ళని కలవడం, వాళ్ళు మమ్మల్ని కలవడం అనమాట. ఇదిగోండి ఇక్కడ బిల్డింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. చాలా బాగుంది గ్రీన్గా అంతా. ఎదురుగానే పార్క్ ఉందన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి దగ్గరలో అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము మేళ్ళ చెరువుకు వెళ్తున్నాము. మేళ్ళ చెరువు శ్రీ శంభులింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కార్ దిగి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ క్లోజ్ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాము గుడి, కానీ ఓపెనే ఉందండి.
ఇది కూడా ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంది. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే అందరూ మ్యాక్సిమం అయితే ఎర్రవరంకి వెళ్ళి రిటర్న్లో అయితే ఈ గుళ్ళు దర్శనం చేసుకొని అయితే అందరూ వెళ్తున్నారు. అందరూ మాకు ఎదురు రిటర్న్ అయ్యారనమాట. ఎర్రవరం దర్శనం చేసుకొని రిటర్న్ వస్తున్నారు. మేము మాత్రం ఇంకా టైం అటు ఇటు అవ్వదని చెప్పేసి ముందే ఇక్కడికి వెళ్ళి నెక్స్ట్ లాస్ట్ అయితే ఎర్రవరంకి వెళ్దామైతే అనుకున్నాము. ఇదిగోండి లోపలికి వచ్చాము ధ్వజస్తంభం దగ్గరికి. ఇక్కడైతే పబ్లిక్ వచ్చి వెళ్ళిపోయారేమో, కొంచెం తక్కువే అనిపించింది. ప్రశాంతంగా ఉంది గుడి కూడా. పంతులు గారు అయితే గుడి లోపల స్వామి ఎలా ఉన్నారు ఏంటి అని అయితే క్లియర్గా చెప్పారనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ మేమైతే అందరు ఫొటోస్ పెడుతుంటే ఇది ఎక్కడ ఎక్కడ అనుకునే వాళ్ళం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఓకే ఇక్కడ మేల చెరువులోనా అని చెప్పేసి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ శివలింగం అయితే చాలా హైట్గా ఉంది. ఇది ఫోర్ ఇయర్స్కి ఒకసారి పెరుగుతుందంట అండి. ఈ శివలింగంకి వెనకాల జుట్టు మాదిరిగా జడ మాదిరిగా ఉంటుంది, ముందు ఒకలాగా ఉంటుంది. పైనుంచి అయితే గంగా ఎప్పుడు ఎంత తీసినా అంత మళ్ళీ వస్తుందంట అండి. ఇక్కడ అయితే పంతులు గారు అద్దంలో చూపిస్తున్నారు. వీలైతే మీరు కూడా రండి. Thank you friends ఈ వీడియో చూసిన అందరికీ.